హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome to Home Lives Family. నేను మీ రాజీని. ఈరోజు వెనిగర్స్ కానీ సాసులు కానీ ఏమీ లేకుండా సింపుల్గా ఎగ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు బాండీ పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకుందాము. నూనె వేడెక్కేలోపు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కుందాము. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా వేగనిద్దాము. ఇందులోనే కొద్దిగా అల్లం పేస్టు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా కారం వేసుకుందాము. ఇప్పుడు ఇది బాగా వేగిపోయింది. ఇందులో ఎగ్స్ అన్నీ ఇలా కొట్టి తయారు చేసుకున్న అన్నీ ఇందులో పోసేసుకుందాం. ఇదిగోండి, ఎగ్ ఇలా బాగా వేగిపోయింది. ఇందులో అన్నాన్ని వేసేస్తున్నాను. ఇదిగోండి, ఎగ్ రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకొని దించేసుకుందాం.
ఇంకా ఆపేసుకుందామండి. ఇదిగోండి, టేస్టీ టేస్టీగా ఉండే ఎగ్ రైస్ తయారైపోయింది. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపించాను కదా. లంచ్ బాక్సుల్లోకి 10 నిమిషాల్లో రెడీ చేసుకోవాలంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఓసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.